ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనములు చెల్లిస్తున్నాను. అందరు క్షేమంగా ఉన్నారా? మీ అందరి క్షేమం కొరకు ప్రార్థిస్తున్నా. ప్రియమైన దేవుని బిడ్డలారా, వినండి, రెండు మాటలు దేవుని వాగ్దానం విన్నాము. మనం నిలకడలేని జీవితంలో జీవిస్తున్నప్పుడు యేసు ప్రభువారు తన ఉచితమైన ప్రేమతో తన శిష్యుల ద్వారా 5 యవల రొట్టెలు 2 చిన్న చేపలు ఆశీర్వదించి పంచుతున్నప్పుడు పంక్తులలో కూర్చుండబెట్టమని చెప్పి ఉన్నాడు. ఆ విధంగా మనకి కూర్చుండబెట్టుట పచ్చికలో కూర్చుండబెట్టమని చెప్పి ఉన్నాడు. మనకి పచ్చిక లేని జీవితంలో మనం ఉన్నాం, చల్లదనం లేని జీవితంలో మనం ఉన్నాం, పంట లేని జీవితంలో మనం ఉన్నప్పుడు శిష్యుల ద్వారా ఆయన పలుకుతున్న మాటలు పచ్చికలలో కూర్చుండబెట్టమని శిష్యులతో చెప్పి ఉన్నాడు. మనం కష్టాల్లో పరుగులు తీస్తున్నప్పుడు, అవమానాలతో చింతలు పడుతున్నప్పుడు, లేకపోతే శత్రువుల బారి నుంచి పారిపోతున్నప్పుడు, నిలవరమైన జీవితంలో మనం లేనప్పుడు ఆయన కూర్చుండబెట్టుటకు మనలని ఆయన యొక్క ఉచిత ప్రేమ నుంచి శిష్యుల ద్వారా తెలియపరిచిన మాట, వారిని బహుజన సమూహమును చూచి కొండ ఎక్కి కూర్చొని ఆయన ఆ 5 యవల రొట్టెలు ఆ 2 చిన్న చేపలు మరి అందరికీ పంచిపెట్టేటందుకు ఆశీర్వదించి ఆయన పెడుతున్నప్పుడు పంక్తులలో కూర్చోబెట్టండి పచ్చికలు అని చెప్పి ఉన్నాడు. లైన్లలో కూర్చోబెట్టేదానికి ఆయన దేశంలో, ఆయన స్వర్ణాంధ్రాలయంలో మనల్ని కూర్చొని పెట్టి ఆయన భోజనం పెట్టేదానికి, వాక్యాహారం జీవాహారం మనకు పెట్టేటందుకు ఆయన కూర్చుండబెట్టమని చెప్పి ఉన్నాడు. ప్రియులారా, మీరు కూడా కూర్చోండి, దేవుని సన్నిధిలో కూర్చోండి, దేవుని మాటలు వినండి. ఒకవేళ నిలవరమైన జీవితంలో లేకపోయి ఉన్నారా, మాట్లాడలేకపోతున్నారా, దేవుని మాటలు వినలేకపోతున్నారా, కూర్చొని ఎక్కువ సమయం దేవునిలో గడపలేకపోతున్నారా, లేకపోతే ఇంకా ఇంకా సొంత రక్షకునిగా అంగీకరించలేక ఈ లోక ఆశలతో పరిగెడుతున్నారా? వద్దు ప్రియులారా, దేవుడు తన సన్నిధిలో కూర్చుండబెట్టమని శిష్యుల ద్వారా మనకి చెప్పి ఉన్నాడు. కనుక మనం దేవుని మాటలు విందాము, ఆయన సన్నిధానంలో కూర్చుందాం. 5 యవల రొట్టెలు 2 చిన్న చేపలు చిన్న బాలుడి చేత తన తల్లి ఆ 4 గోడల మధ్య చేసి పంపించినప్పుడు ఆమె యొక్క ప్రేమను బట్టి ఆమె ఆ బిడ్డను ఎలా పెంచినదో, ఎవరైనా ఆకలైతే పెట్టుమని చెప్పి నేర్పించినది. అంత మాత్రమే కాకుండా దేవుని సన్నిధికి వెళ్ళి కూర్చోమని బిడ్డకు నేర్పించినది. ఆ బిడ్డ వచ్చి కూర్చొని తింటూ ఉన్నప్పుడు పిలుపు అడిగినప్పుడు, పిలుపు అయితే పెట్టాలనే ఉద్దేశంలో లేనప్పుడు ఆంద్రేయ వెతికి ఆ చిన్న బాలుడిని పట్టుకొని ఆ 5 యవల రొట్టెలు 2 చిన్న చేపలు యేసుప్రభు వారి చేతికి అప్పగించినప్పుడు ఆయన వాటిని ఆశీర్వదించి అందరినీ కూర్చుండమని చెప్పినాడు. మనల్ని కూడా కూర్చుండమని చెప్తాడు ప్రభు. మీరు ఎక్కడ పరుగులేయాల్సిన అవసరం లేదు, నిలవరమైన జీవితం లేదని బాధపడనవసరం లేదు. ఆయన కూర్చుండబెట్టుడని మనకిస్తున్న ఆయన ఉచితమైన ప్రేమలు.